నమస్తే వెల్కమ్ టు కేటీవీ న్యూస్ కడప బీసీ సంక్షేమ శాఖ అవినీతి అధికారులను సస్పెండ్ చేయాలని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో సోమవారం నాడు విజయవాడ కేంద్రం బీసీ సంక్షేమ శాఖ కార్యాలయం ఎదుట భారీ ఎత్తున ధర్నా చేశారు ఈ సందర్భంగా ఆర్ఎస్యూ రాష్ట్ర అధ్యక్షుడు శ్రీధర్ నాయుడు రాష్ట్ర కార్యదర్శి ప్రశాంత్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కడప జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారుల అవినీతిపై ఆర్ఎస్యూ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆధారాలతో ఉద్యమాలు చేశామని దాని ప్రతిఫలం రాష్ట్ర స్థాయి అధికారులు విచారణ జరిపి ఆ నివేదికను బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ ఇచ్చి కూడా నెల ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోవడం వెనుక అంతర్యం ఏంటో అర్థం కావడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు ప్రభుత్వాలు సంక్షేమ హాస్టల్లో చదివే విద్యార్థులకు నాణ్యమైన పౌష్టికాహారం అందించాలని ఒక పక్క చెప్తున్నా ఉన్నప్పటికీ కేవలం కొంతమంది అధికారుల అవినీతి వల్ల స్థానిక కింది స్థాయి బీసీ సంక్షేమ శాఖలో ఉండే హెచ్డబ్ల్యూ మీనా పౌష్టిక ఆహారం ఇవ్వటంలో ఫిలం చెందుతున్నారని అందుకు ఆ శాఖలో ఉన్నత స్థాయి అధికారులు ప్రతి నెలా మామూల మత్తులో ఉండటమని తెలిపారు అధికారులపై చర్యలు తీసుకోకపోతే మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మిగతా అధికారులు కూడా నిజాయితీగా పనిచేస్తారనే నమ్మకం పోతుందని ఇప్పటికైనా డైరెక్టర్ స్పందించి అవినీతికి పాల్పడ్డ కడప జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని లేకుంటే రాజధాని కేంద్రంగా నిర్వహిక నిరవధిక దీక్షలు చేపడతామని హెచ్చరించారు కార్యక్రమంలో ఆర్ఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు రఘురాం రెడ్డి రాష్ట్ర సహాయ కార్యదర్శి నరేందర్ రెడ్డి రాష్ట్ర సహాయ కార్యదర్శి శాంతి రాష్ట్ర కమిటీ సభ్యులు సూర్యనారాయణ చరణ్ నూకరాజు సాయి

ఒకటే దోపిడీ ఆమె ఎక్కడ వేసినా దోపిడీ గతంలో ప్రకాశం ఇల్లు చేసిన దోపిడీ ఇక్కడ దోపిడీ ఈ ఇప్పుడు విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి మేము గత నెల నెలల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఇట్లా జరుగుతుంది సార్ అని చెప్పేసి ఇక్కడ జాయింట్ శ్రీ రెడ్డి గారికి మేము తెలియపరిచాం వాళ్ళు విచారానికి వచ్చి తూ తూ మంత్రానికి వచ్చి చేసిపోయినారు కానీ ఆ విచారణ ఏం జరిగిందో తెలియదు ఆ నాలుగు నాలుగు గొడవల మధ్యలో ఏం జరిగిందో తెలియదు వాళ్ళు చేసినారు ఇంతవరకు వాళ్ళకి ఏం సమస్య తెలీదు వీళ్ళు డబ్బుకు అలవాటు పడినారు బాగా ఏ సమస్య అయినా డబ్బే పరిష్కారం అని చెప్పేసి అసలు హాస్టల్ వాళ్ళ డీబీసీ గారు డబ్బు కలవడిపోయినారు నది అందరూ అది వాళ్ళకి తెలియపరిస్తే వాళ్ళు డబ్బు కలవారు అందరూ అందరూ ప్రతి ఒక్కరు కింది సరిపోతే కేవలం డబ్బుకు మాత్రమే ఓడిపోయినారు ఇంత మనకు విచారణ ఏం జరగాలో వచ్చారు కడప జిల్లాకు వచ్చారు పంపించారు వచ్చారు ఏం జరిగింది ఏం జరిగింది కూడా మాకు ఈరోజు తెలియపరచలేదు నేను వినతి పాత్రం ఇస్తున్నాం కలెక్టర్ గారికి తెలియపరిచాము ఇక్కడ విజయవాడకు వచ్చాము బీసీ డైరెక్టర్ గారిని కలిసాం ఇన్ని కలిసినా కూడా లోలో నాలుగు గంటలు వాళ్ళే వేసుకొని వాళ్ళే ఏదో సర్దుబాటు చేసుకొని వాళ్ళే చేసుకుంటున్నారు డబ్బు తప్ప ఇక్కడ ఏం జరగడం లేదు డబ్బుకు వీళ్ళు బాగా అయినారు ఏం చేసినా ఇదే జరుగుతుంది స్టేట్ జాయింట్ సెక్రటరీ కేంద్ర ఈరోజు ఈ యొక్క బీసీ వెల్ఫేర్ ఆఫీస్ ముందు ధర్నా ఎందుకు అంటే కడప జిల్లాలో జరుగుతున్నటువంటి డీసీ అదేవిధంగా ఏసీలు అయితే ఉన్న ఎవరైతే ఉన్నారో ఆ అధికారుల మీద అవినీతి అభివృద్ధి జరుగుతుందని చెప్పి సాక్షాత్ అటువంటి వాటిని చెప్పినా కూడా ఎందుకు వీళ్ళు చర్యలు తీసుకోవట్లని చెప్పి డైరెక్టర్ గారి సూటుగా ఆర్ఎస్ ప్రశ్నిస్తుంది మీరు అమ్ముడిపోయారా వ్యవస్థ అమ్ముడిపోయిందా అని తెలుస్తానని చెప్పి మేము చెప్తున్నాం ఆర్ఎస్ఎరు వ్యవస్థ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో గతంలో అనేక సార్లు ఆ పైన వచ్చినటువంటి ఫిర్యాదులు మీ దృష్టికి తీసుకొచ్చాం అయినా కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదో మీరు ఎందుకు మౌనం వేయట్లేదో తెలియజేయాల్సిన అవకాశం ఎంతైనా ఉంది ఒక అధికారి అంటే నీతి నిజాయితీగా ఉండడం నేర్చుకోవాలి నీతి నిజాయితీగా ఉండి ఏదైతే మనకు మనకు వచ్చినటువంటి సమస్య అవుతుందో ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఉండాలి కానీ అలాంటి డైరెక్టర్లో ఈరోజు అమ్ముడు పోయేదైతే ఉన్నారంటే ఎలా ఉందో సొసైటీ అర్థం చేసుకునే విధంగా తెలుస్తుంది దయచేసి ఈ రోజు నుంచే వెంటనే వెంకవేరి మళ్ళీ వేసి మళ్ళీ నిజంగా తేల్చి వాళ్ళని ఎన్ని సస్పెండ్ చేయాలని చెప్పి ఆర్ఎస్యూ డిమాండ్ చేస్తుంది లేని పక్షంలో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తుంది మీరు ఈ యొక్క డైరెక్టర్ ఆఫీస్లో కూడా కూడా చేస్తామని చెప్పి ఆర్ఎస్యు ఈ యొక్క విజయవాడ నడిపడి నుంచి చెప్పడం జరుగుతుంది డైరెక్టర్ అని చెప్పి మీకు ఏదో పెద్ద ఇది అని చెప్పి మీరు అనుకున్న మాత్రాన ఆర్ఎస్యు స్టూడెంట్ విద్యార్థి శక్తి స్టూడెంట్ తలుచుకుంటూ ఏమైనా చేస్తారో గుర్తుపెట్టుకోండి మీరు డైరెక్టర్ ఇదే ఉంటారు రేపు పోతారు బట్ వ్యవస్థ చాలా ఇంపార్టెంట్ కాబట్టి చాలా చాలా విషయాలు మీ దగ్గరకు వస్తున్నాయి మమ్మల్ని ఎవరు ఏం చేస్తారులే అని మా రాజకీయ అందరూ అనుకుంటారేమో కానీ అవన్నీ ఏమి కుదరవు ఖచ్చితంగా ఆర్ఎస్యు ఆధ్వర్యంలో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ప్రజా ఉద్యమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కోరుకుంటూ ఈరోజు రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యు ఆధ్వర్యంలో విజయవాడ కేంద్రంగా బీసీ సంక్షేమ శాఖ డైరెక్టర్ కార్యాలయం మీదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఎందుకంటే గత రెండు నెలల నుంచి కడప జిల్లా డీబీసీ గారి పైన ఏబిసీల పైన విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలా అని చెప్పి ఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నాం కానీ ఇన్ని రోజులు అవుతా ఉన్నా కూడా ఎంక్వైరీకు మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది జాయింట్ డైరెక్టర్ గారికి అనంతరం చిన్నబాబు చిన్నబాబు గారు జాయింట్ డైరెక్టర్ గారు వచ్చి ఎంక్వైరీ చేశారు అయితే ఇప్పటికి నెలగా వస్తూ ఉన్నా కూడా ఇప్పటి వరకు ఆ ఎంక్వైరీలో ఏమైందో కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైన విషయం ఈరోజు చోకాస్ నోటీసులు ఇచ్చాం వాళ్ళు దగ్గరలో వాళ్ళ పైన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తా ఉన్నారే తప్ప చర్యలు ఎక్కడ వినాయని చెప్పి మీరు రెవల్యూషనరీ స్టూడెంట్స్ నేను అడుగుతూ ఉన్నాం ఇప్పుడు ఏదన్నా ఒక సమస్య వచ్చి ఏదన్నా సమస్య ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వచ్చి ఆ సమస్య పైన ఆ సమస్య పరిష్కార సాధన కోసం కృషి చేయాల్సినటువంటి అధికారులు మాకేం సంబంధం లేదనే విధంగా ఈరోజు చేతులు ఎత్తేయడం చాలా బాధాకరమైన విషయం అందులో భాగంగానే సోగాస్ నోటీసులు ఇవ్వడం జరిగింది డీబీసీ గారికి ఏబీసీ గారి పైన దాంట్లో ఎవరైతే ఎవిడెన్స్ చెప్పారో ఎవరైతే రకరకాల ఆరోపణలు చేశారో ఈ వాస్తవన్ని ఎంక్వైరీలో తేల్చారో వాళ్ళ పేర్లు డైరెక్ట్ సోకాస్ లో పెట్టి ఈరోజు వాళ్ళు మానసికంగా శారీరకంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి డీబీసీ గారు చేస్తా ఉన్నారు కాబట్టి ఈ విధంగా అనేక సమస్యలు పరిష్కారం ఉంచాలంటే ఖచ్చితంగా డీబీసీ కడప జిల్లా డీబీసీకి నేను వెంటనే సస్పెండ్ చేయాలా ఏబీసీలను సస్పెండ్ చేయాలా అని చెప్పి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్గా మీకు తెలియజేస్తా ఉన్నాం లేకపోతే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారీ ఎత్తున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పేరుతో భారీ ఎత్తున ఉద్యోగాలు చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం ప్రశాంత్ ఆర్ఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆంధ్రప్రదేశ్